నమస్కారం అండి. రొయ్యలు ముద్దగా చేయాలనుకుంటున్నాను. 1 కేజీ రొయ్యలు తీసుకున్నాను. తీసుకుంటే అర కేజీ వచ్చాయి. వీటిని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడిగాను. ఈ కడుపులో సన్నగా పేగు ఉంటుందండి, ఆ పేగు కూడా తీసేసి శుభ్రంగా కడిగాను ఉప్పు పసుపు వేసి. ఇవి కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు: 5 ఎర్రగడ్డలండి, 4 టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు. కొత్తిమీర లాస్ట్లో వేసుకుందామండి. తిరగబాతకి ఆయిల్, జీలకర్ర అండి, పసుపు, కారం, అల్లం పేస్ట్, టేస్ట్కి సరిపోయేంత ఉప్పు, లాస్ట్లో మిరియాల పొడి అండి. నేను పచ్చిదే పొడి కొట్టి పెట్టుకున్నాను, అది లాస్ట్లో వేస్తాను. ఇప్పుడు ఎర్రగడ్డ అవన్నీ కోసుకుందామండి. చూడండి, ఎర్రగడ్డ తాట తీసి మనం సన్నగా తరుక్కుంటే గొజ్జు కూడా బాగా వస్తుందండి. మరి పొడుగ్గా అట్లా కోసుకుంటే కూడా అంత గొజ్జు రాదు. అందుకని నేను సన్నగా ఈ మాదిరిగా తరిగేస్తానండి. 5 ఎర్రగడ్డలు అట్నే తరుక్కుందాం. ఇప్పుడు టమాటో కూడా తరిగి చూపెడతాను మీకు. చూడండి, ఈ మాదిరి ఇది కూడా సన్నగా తరుక్కోవాలి. ఇప్పుడు టమాటో అసలు ఉడకడం లేదండి, అందుకనే ఈ మాదిరిగా సన్నగా తరుక్కోవాలండి. బాగా ఉడుకుతుంది, గొజ్జు కూడా మనకి బాగా వస్తుంది. అన్నీ మాదిరిగా తరిగి పెట్టుకుందామండి. తరిగి పెట్టుకొని తిరగబాత చూపెడతానండి. చూడండి, తరిగేసినాను టమాటాలు, ఎర్రగడ్డ, కరివేపాకు. ఇప్పుడు పెనం పెట్టుకొని చేసుకుందామండి. స్టవ్ వెలిగించి పెనం పెడతాను. చూడండి, స్టవ్ వెలిగించి పెనం పెట్టాను. చూడండి, ఈ గంటితో ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే రొయ్యలు కదా, నీసు వాసన రాకుండా ఉండాలంటే ఆయిల్ పోయాలి. 3 స్పూన్లు పోస్తానండి, సరిపోతుంది. అర కేజీ రొయ్యలకి 3 స్పూన్లు పోసాను. ఇదే చిన్న గంటితో అయితే ఒక 15 స్పూన్లు పోస్తే సరిపోతుందండి. చూడండి, ఆయిల్ కాగింది. జీలకర్ర 1 స్పూన్ అండి. అది నీసు వాసన పోగొడుతుందండి జీలకర్ర. జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు, కానీ బాగా అంత టేస్ట్ ఉండదు. జీలకర్ర వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు జీలకర్ర వేగిన తర్వాత ఎర్రగడ్డ, కరివేపాకు అండి.
వేసుకున్న తర్వాత ఇలా కలబెట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు వదిలేద్దామండి. చూడండి, మూత తీసి చూద్దాం. ఇప్పుడు చూడండి, ఈ మాదిరిగా బాగా ఉడికింది కదా. ఇప్పుడు దీంట్లో అల్లం పేస్టు, పసుపు వేద్దాము. చూడండి, అర కేజీకి ఈ స్పూన్తో 2 స్పూన్లు వేస్తుందండి. ఎందుకంటే గొజ్జు ఎక్కువగా ఉంది కదా, అందువల్ల 2 స్పూన్లు వేస్తున్నాను. ఒక అర టీ స్పూన్ పసుపు వేసి కలబెట్టేద్దాము. కలబెట్టేసి ఒక 2 నిమిషాలు వదిలేద్దామండి. కొంచెం వేగుతుంది, అల్లం వాసన అంతా పోతుంది. చూడండి, చూద్దాము. చూడండి, పచ్చి వాసన అంతా పోయేంతవరకు వేగింది కదా. ఇప్పుడు రొయ్యలు వేసుకుందామండి. ఊరికే అటు పైన పైన కలబెట్టేసి ఇది కూడా 2 నిమిషాలు మూత పెట్టుకుందాము. చూడండి, మూత తీసి చూద్దాం. చూడండి, ఇప్పుడు టమాటాలు ఉప్పు వేసుకుందామండి. నేను కల్లుప్పు వేస్తాను, ఒక స్పూన్ వేస్తాను. మళ్ళీ చూసి వేసుకుందాం, టేస్ట్ సరిపోయేంత మళ్ళీ చూసి వేసుకుందాము. చూడండి, ఆ మాదిరి కలబెట్టేసి ఒక 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుందాము. చూడండి, చూద్దాం ఇప్పుడు మూత తీసి. చూడండి, వాటర్ ఏ మాదిరిగా వస్తుందా. మనం వాటరే పోయని అవసరం లేదు, దీంతోనే ఉడికిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మిరప్పొడి వేస్తాను, 1.5 స్పూన్ వేస్తాను. ఎందుకంటే కారం ఎక్కువ తినేవాళ్ళు వేసుకోవచ్చండి 2 స్పూన్లు. నేను 1.5 స్పూన్ వేస్తాను. మళ్ళీ మిరియాల పొడి వేస్తాం కదా, సరిపోతుంది.
అంతే అండి. ఇప్పుడు సన్న మంట పెట్టి ఉడకనిచ్చేద్దాం. ఈ వాటర్లోనే ఉడికిపోతుంది. మూత పెట్టేస్తాను. ఒక 5 నిమిషాల తర్వాత చూసుకుందామండి. మంట తగ్గించేస్తాను. ఇప్పుడు ఇది ఒక 5 నిమిషాలు అయింది కదా, చూడండి వాటర్ ఎట్లా తేలిందో. ఇది ఒక 6 మంది 7 మంది కూడా తినొచ్చండి, సరిపోతుంది. బాగా కలుపుకొని బాగా తినొచ్చు, బాగుంటుంది టేస్ట్గా. అన్నంలోకి కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి వాటర్ పోయకుండానే వాటర్ వస్తుంది. ఈ వాటర్ అంతా ఎగిరేంత వరకు ఉన్నిద్దామండి. ఇంకొక 5 నిమిషాలు ఉన్నిద్దాము, సరిపోతుంది. మూత పెట్టేస్తాను. ఇది రొయ్యలు చూడండి, ఆయిల్ కూడా బాగా పైకి తేలింది. రొయ్య కూడా బాగా ఉడికిపోయిందండి. మనం ఇంకా చూడాల్సిన అవసరమే లేదు, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మిరియాల పొడి వేసుకుందాము. చూడండి అర టీ స్పూన్ వేస్తాను. కారం వేసాం కదా అందుకనండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే వేసుకోవచ్చు, ఇంకొక స్పూన్గా వేసుకోవచ్చు. నేను అర టీ స్పూన్ వేసినాను. ఈ మాదిరి కలబెట్టేసి ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. గిన్నెలోకి తీసుకుందాము. చూడండి గిన్నెలోకి తీసుకుందాము. చూడండి నేను పైన ఊరికే కొత్తిమీర వేస్తానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్గా బాగుంటుంది. చూడండి రొయ్య ఎంత బాగా ఉడికిందో, చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉంటానండి. ఇది ఒక అర కేజీ రొయ్యలు తీసుకుంటే అర కేజీ వచ్చాయండి. ఎర్రగడ్డ ఒక 5, టమాటాలు ఒక 4, అల్లం పేస్టు, పసుపు, కారము, మిరియాల పొడి, జీలకర్ర. ఇంతే అండి. ఈజీగా ఆయిల్, టేస్ట్కి సరిపోయేంత ఉప్పు, అంతే అండి. ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉంటానండి.